కేంద్ర సమాచార ప్రసార శాఖ ఆధ్వర్యంలో ఈ ఏడాది మే ఒకటి నుంచి నాలుగో తేదీ వరకు ముంబైలో వరల్డ్ ఆడియో విజువల్ అండ్ ఎంటర్టైన్మెంట్ సమ్మిట్ వేవ్స్ జరగనుంది. సినిమా, యానిమేషన్, గేమింగ్ రంగాల్లో ప్రపంచ పెట్టుబడులను ఆకర్షించి భారత్ను ముఖ్య కేంద్రంగా తీర్చిదిద్దే లక్ష్యంతో కేంద్రం ఈ ప్రతిష్టాత్మక సదస్సును నిర్వహిస్తుంది. ఈ క్రమంలో వినోద రంగానికి సంబంధించిన వారిని ఈ సదస్సులో భాగస్వామ్యులు చేసే ఉద్దేశంతో ప్రభుత్వం క్రియేట్ ఇన్ ఇండియా ఛాలెంజ్ను నిర్వహిస్తోంది. వేవ్స్లో భాగంగా awards excellence ad film show reels కోసం పోటీని నిర్వహించింది. యానిమేషన్, విఎఫ్ఎక్స్, గేమింగ్ సంబంధిత రంగాల్లో నిపుణులు, ఔత్సాహికులకు పోటీ పడేందుకు అవకాశం కల్పించింది. ఇందుకోసం గత నెల ఇరవై ఎనిమిది వరకు యాడ్ ఫిలిం, షో రీల్స్ పంపేందుకు అవకాశం ఇచ్చింది. వీటిని ప్రస్తుతం షార్ట్ లిస్ట్ చేసింది. తుది ఫలితాలు వచ్చే నెల ఒకటో తేదీన ప్రకటించనున్నారు. అయితే అవార్డ్స్ ఆఫ్ ఎక్సలెన్స్లో గెలిచిన టాప్ ట్వంటీ ప్రాజెక్టులకు ట్రోఫీ, ప్రత్యేక గుర్తింపు, బహుమతులు అందుతాయి. విజేతలు మే రెండు వేల ఇరవై ఐదులో ముంబైలో జరిగే వేవ్స్ వేడుకకు హాజరు కావడానికి అవకాశం కల్పిస్తోంది. ఆ కార్యక్రమంలో వీటిని అందజేయనున్నారు.